హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఎక్సలెంట్ ఎలివేషన్ ఇంటీరియర్ తోటి ఓన్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ సేల్కి వచ్చిందండి. 193 గజాల బిల్డింగు, 4 డబుల్ బెడ్రూమ్లు అయితే ఉన్నాయండి. లో కాస్ట్లో సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇక్కడ మీరు చూస్తున్న ఈ హౌస్ అనేది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగు, ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ అయితే వచ్చింది. సుమారుగా కొలతల ప్రకారంగా చూసుకుంటే రోడ్డు ఫేసింగ్ వెడల్పు 26 వెడల్పు, 67 లోతు ఉంటుంది. మొత్తం మనకి 194 గజాల్లో ఉండే స్థలం అనమాట. 193.6 గజాల్లో ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్లో 2 డబుల్ బెడ్రూమ్ పోర్షన్లు ఉంటాయి. ఫస్ట్ ఫ్లోర్లో 2 డబుల్ బెడ్రూమ్ ఉంటాయి. ఈజీగా మనకి ఒక్కొక్క పోర్షన్కి 8,000 రూపాయల చొప్పున రెంట్ వస్తుంది. మనకి ఎటు చూసినా కూడా 30,000 రూపాయల పైన అయితే రెంట్ వస్తుంది. ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి 1,10,00,000 రూపాయలకి సేల్కి వచ్చిందండి బ్యాంక్ ఆక్షన్లో. సో ఇక్కడున్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా చూసుకుంటే ఈ ప్రాపర్టీ వాల్యూ సుమారుగా మీకు 1,50,00,000 రూపాయలు ఉంటుంది. కానీ ఇప్పుడు మనకి 1,10,00,000 రూపాయలకి సేల్కి వచ్చింది. మొత్తం ల్యాండ్ అంతా కూడా హౌస్ కన్స్ట్రక్షన్ చేశారండి. చాలా పెద్దగా ఉంటుంది హౌస్ అంతా కూడా. సో మనకి దీనికి ఇంటికి మొత్తం 4 పోర్షన్లు ఉన్నాయండి. కింద 2 పోర్షన్లు, పైన 2 పోర్షన్లు. ఎదర 2 పోర్షన్లకి సపరేట్గా మెట్లు ఉన్నాయి, వెనక 2 పోర్షన్లు కూడా సపరేట్గా మెట్లు ఉన్నాయి. అదేవిధంగా చుట్టూ కూడా మనకి సొంత వస్తుంది. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది. ఎదర కూడా ఓపెన్ స్పేస్ వదిలారు. అదేవిధంగా ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు అండి. మీరు కారు ఏదైనా పార్క్ చేసుకోవాలన్నా కూడా ఇబ్బంది ఉండదు. అదేవిధంగా రేపల్లె టౌన్కి చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. పక్కనే మనకి వినాయకుడి గుడి, సాయిబాబా గుడి కూడా ఉన్నాయండి. అదేవిధంగా ఇక్కడే మనకి శారదా ఐటీఐ కాలేజ్ ఉందండి రేపల్లెలో. సో ఇది మనకి తెనాలి దగ్గరలో ఉండే ప్రాపర్టీ అనమాట, తెనాలి ఏరియా. ఇక్కడే మనకి పక్కనే ఉండే విలేజెస్ చూసుకుంటే అరవపల్లె, ఇసుకపల్లె, అదేవిధంగా అవనిగడ్డ, చల్లపల్లి ఇవన్నీ కూడా దగ్గరలో ఉండే విలేజెస్ అండి. సో వీటన్నింటికి దగ్గరగా ఉండే రేపల్లె ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన 193 గజాల ఇండివిజువల్ హౌస్ అండి. ఓన్గా దగ్గర ఉండి కట్టుకున్న బిల్డింగు. బిల్డింగ్ స్ట్రక్చర్ పరంగా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ లేదు. సో ఈ ప్రాపర్టీకి బ్యాంక్ ఆక్షన్ లాస్ట్ డేటు ఈ నెల 24వ తారీఖు వరకు ఉందండి. 24/5/2024 వరకు ఉంది. ఈలోగా ఈ ప్రాపర్టీకి 10% అమౌంట్ కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. దీనికి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. సుమారుగా మీకు 65 to 70% వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించవచ్చండి. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదు. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అది ఏర్పాటు చేస్తాం. సో అదేవిధంగా మేము బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ vijayawada, Guntur చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. రీసెంట్గా మేము ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసామండి, రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని. ఆ ఛానల్లో కూడా డైలీ ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి వాటిని కూడా ఫాలో అవుతుండండి. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా లేదా మీకు ఏమైనా బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా తప్పకుండా సంప్రదించండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Okay, thank you.